సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. భయంకరమైన మశూచి వ్యాధికి టీకా కనుగొని రోగనిరోధక శాస్త్ర పితామహుడిగా పేరొందిన ఎడ్వర్డ్ ఆంటోనీ జెన్నర్ 276వ జయంతి. మశూచి నుండి అత్యధిక ప్రాణాలను కాపాడిన మహానుభావుడు ఎడ్వర్డ్ జెన్నర్. మహమ్మారి మశూచి 18వ శతాబ్దంలో ప్రపంచాన్ని గజగజలాడించింది. వ్యాధి సోకిన ప్రతి ముగ్గురిలో ఒకరు మృతి చెందారు. బ్రతుకున్న వారి రూపురేఖలు కూడా మారిపోయాయి. 1796లో జెన్నర్ ACAM 2000 and జైనోసిస్ అనే వ్యాక్సిన్ టీకాను కనుగొనడంతో మశూచిని అరికట్టబడింది. వ్యాక్సిన్ అనే పదము ఆవు అనే లాటిన్ పదమైన వ్యాఖ్య నుండి వచ్చింది. ఎడ్వర్డ్ జెన్నర్ 17 మే 1749లో గ్లోస్టర్షైర్లోని బర్కీలో పుట్టాడు. లండన్ విశ్వవిద్యాలయంలో వైద్య వృత్తిని పూర్తి చేసిన ఆంగ్ల శాస్త్రవేత్త. 1796 మే 14న బ్లాసమ్ అనే ఆవు నుండి కౌపాక్స్ సోకినటువంటి సారా నెల్మ్స్ అనే మహిళ చేతిపై ఉన్న కౌపాక్స్ బొబ్బల నుండి సేకరించిన పదార్థాన్ని జేమ్స్ ఫిప్స్ అనే 8 సంవత్సరాల పిల్లవానిలోనికి ప్రవేశపెట్టడం ద్వారా తన పరిశోధనలను కొనసాగించాడు. జేమ్స్ ఫిప్స్కు ఎలాంటి వ్యాధి సోకలేదు. ఈ ఆవు చర్మం సెయింట్ జార్జ్ వైద్య పాఠశాలలోని గ్రంథాలయంలో ఇప్పటికీ ఉంది. 1796లో జెన్నర్ మశూచి టీకాను కనుగొన్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా నిర్మూలించడానికి 180 సంవత్సరాలు అంటే దాదాపు 2 శతాబ్దాలు పట్టింది. 1980లో ప్రపంచవ్యాప్తంగా మశూచిని నిర్మూలించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకటించింది. మన దేశంలోకి 1805లో మసీస్ వ్యాక్సిన్ వచ్చింది. మిలిటరీ వైద్య సలహాదారుడిగా ఉన్న తెలుగువాడైన ఉదయగిరి సింగడి వాక్కం స్వామినాయర్ దక్షిణ భారతదేశంలో భూత వైద్యుడని, దోపిడీ దొంగని అవమానాలను, దాడులను ఎదుర్కొంటూ దక్షిణ భారతదేశమంతా పల్లె పల్లె ఒక యజ్ఞంలా తిరుగుతూ వ్యాక్సినేషన్ను పూర్తి చేశాడు. ఎడ్వర్డ్ జెన్నర్ మెదడులో రక్తనాళాలు చిట్లడం వలన 73 ఏళ్ల వయసులో 26 జనవరి 1823న చనిపోయాడు. మానవాళిని మశూచి నుంచి రక్షించిన ఎడ్వర్డ్ ఆంథోనీ జెన్నర్ పుట్టినరోజైన మే 17ని ఆయన జయంతిగా గుర్తు చేసుకుందాం.